Telangana C M Revanth Reddy మళ్లీ ఏపీ సీఎం, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుపై ప్రశంసల వర్షం కురిపించారు. హైటెక్ సిటీ నిర్మాణం విషయంలో చంద్రబాబు చేసిన కృషిని ఎవరూ విస్మరించలేరని, అది అందరికీ నచ్చకపోయినా అంగీకరించాల్సిందేనని రేవంత్ స్పష్టం చేశారు. హైదరాబాద్ను IT హబ్గా మార్చినందుకు చంద్రబాబు పాత్ర ఎంతో గొప్పదని రేవంత్ గుర్తు చేశారు. హైటెక్ సిటీ కట్టింది చంద్రబాబే, ఈ విషయం రాజకీయాలు పక్కన పెట్టి ఒప్పుకోవాలి అని ఆయన వ్యాఖ్యానించారు. రేవంత్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేయడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. ఇటీవలే అనేక సందర్భాల్లో చంద్రబాబును ప్రశంసించిన రేవంత్ మరోసారి అదే స్వరంలో మాట్లాడడం ఆయనకు ఏపీలోని రాజకీయ పరిణామాలపై ఆసక్తి ఉందన్న సంకేతాలుగా కొందరు విశ్లేషిస్తున్నారు. అయితే రేవంత్ రెడ్డి మాటలతో టీడీపీ నేతలు సంతోషం వ్యక్తం చేస్తుండగా, ఆయన పార్టీ లోపల ముఖ్యంగా బీజేపీ, బీఆర్ఎస్ వర్గాలు ఈ వ్యాఖ్యలను విమర్శిస్తున్నాయి. పక్క రాష్ట్రం నేతలను పొగడటం కన్నా తెలంగాణ అభివృద్ధిపై దృష్టి పెట్టాలని విమర్శకులు అంటున్నారు. ఏదేమైనా రేవంత్ రెడ్డి నుంచి వచ్చే చంద్రబాబు ప్రశంసలు రాజకీయ వేడి పెంచుతున్నాయి. హైటెక్ సిటీ కీర్తి ఎప్పటికీ నిలిచిపోతుందనే విషయాన్ని మరోసారి గుర్తు చేస్తున్నాయి.
చంద్రబాబు నాయుడు అంటే సగం మంది అవుననొచ్చు, కాదనొచ్చు. కానీ నూటికి నూరు శాతం హైటెక్ సిటీ ఎవరు కట్టిరా అంటే చంద్రబాబు నాయుడు కట్టిండని చెప్పాల్సిందే కదా. ఆ వ్యక్తి ఆ కొందరికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు.